క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామంలో చేరివచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో అపోస్తుల కార్యాల గ్రంథాన్ని గురించినటువంటి కొన్ని వివరాలు మనం అధ్యయనం చేశాం. ఈ సాయంత్రపు వేళ కూడా మరికొన్ని సత్యాలు అందులో నుంచి ధ్యానం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అపోస్తుల కార్యాల గ్రంథానికి 4 పేర్లు పెట్టొచ్చు అని చెప్పాను. అమ్మా, 4 పేర్లు పెట్టొచ్చు అని చెప్పుకున్నాం కదా, చెప్తారా? యాక్చువల్గా నేను మీకు చాలా దూరంగా ఉన్నాను, మీరు కూడా చాలా దూరంగా ఉన్నారు. ఒకటి, అపోస్తుల కార్యాల గ్రంథాన్ని అపోస్తులు చేసినటువంటి పనులు వివరాలు ఉన్నాయి కాబట్టి దానికి ఏమని పేరు పెట్టచ్చు అని చెప్పుకున్నాం? అపోస్తుల కార్యాలు అని చెప్పొచ్చు. ఇంకొక మాట కూడా చెప్పుకున్నాం కదా, మీరు వెరీ గుడ్. మీరు కానీ మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయం, 3, 4, 5వ అధ్యాయంలో ప్రార్థన అనే మాట లేదు. 5వ అధ్యాయంలో అననీయ సప్పీరాలు పాపంలో పడి చనిపోయారు. ఆ అధ్యాయంలో ప్రార్థన అనే మాట లేదు. కానీ మళ్ళీ మిగిలిన అధ్యాయాలన్నిటిలో ప్రార్థన అనే మాట కనిపిస్తుంది అనమాట. కాబట్టి అపోస్తుల కార్యాల గ్రంథంలో 12వ అధ్యాయం వరకు ఎక్కడ చూసినా కానీ ప్రార్థన అనే మాట ఒక్క సందర్భంలోనైనా కనిపించిద్ది. దాని అర్థం ఏంటంటే అపోస్తుల కార్యాల గ్రంథం అంతట్లో సంఘము, శిష్యులు, విశ్వాసులు ప్రార్థన చేస్తూ ఉన్నారు అనే సంగతి మనకు కనిపిస్తుంది. ఇందాక దైవజనులు కూడా, మోజెస్ అన్న కూడా మాట్లాడుతూ ప్రార్థన యొక్క ప్రాధాన్యతను గురించి చెప్పారు కదా. కాబట్టి ప్రార్థన చేస్తూ విజయాలు పొందినటువంటి చరిత్ర అపోస్తుల కార్యాల గ్రంథంలో ఉంది. కాబట్టి దాన్ని ఏమని చెప్పొచ్చు? ప్రార్థనా కార్యాల గ్రంథం అని కూడా చెప్పుకోవచ్చు. 2 పేర్లు చెప్పా. మూడవది, పరిశుద్ధాత్ముని ద్వారా పవిత్ర ఆత్మ, దేవుని ఆత్మ దిగివచ్చి ఆత్మపూర్ణులై ఆత్మ ద్వారా ప్రేరేపించబడిన వారై పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగిరాగా. ఇది ఒక పెద్ద కాంప్లెక్సివ్ మ్యాటర్. అంటే ఇది కొంచెం మనల్ని తర్జన భర్జనలో పడేసేటటువంటి మాట. ఏం మాట? ఏం మాట? ఆత్మ నింపుదల, ఆత్మపూర్ణులు, ఆత్మతో నిండుకోవటం.
ఆత్మని పొందటం, ఆత్మతో నిండటం రెండు కొంచెం అర్థం చేసుకోవాల్సిన అంశాలు. మన చుట్టూ ఉన్నటువంటి అనేకమైన విధానాల్లో ఆత్మను పొందారా అని అడుగుతారు. మీరు పొందారా లేదా అమ్మా? ప్రభువుని నమ్మిన వెంటనే, యేసు ప్రభు వారిని విశ్వసించిన వెంటనే కదా, విశ్వాసము ఆత్మ, విశ్వసించటం దేవుని ఆత్మని పొందటం, పాపక్షమాపణ పొందటం దేవుని ఆత్మ చేత తాకబడటం, ఈ రెండు సైమల్టేనియస్గా హ్యాండ్ ఇన్ హ్యాండ్, ఒకదాంతో ఒకటి, కుడి చెయ్యి ఎడమ చెయ్యిలాగా. మీరు కుడి చెయ్యి ముందుకెత్తారనుకోండి, మీ ఎడం చెయ్యి ఎక్కడికి వెళ్ళిద్ది అమ్మా? అది చెప్పట్లేదు. ఇప్పుడు మీరు వాకింగ్ చేస్తున్నారనుకోండి, ఆర్మీ వాళ్ళు ఎడం చెయ్యి ఎక్కడికి వెళ్ళింది? వెనక్కి వెళ్ళింది. కుడి చెయ్యి ఎక్కడికి వెళ్ళింది? ముందుకెళ్ళింది. అట్లా అనమాట. విశ్వసించాము దేవుణ్ణి అంటే అది కుడి చేయి ముందుకు వచ్చినట్టు. మీ కుడి చేయి ముందుకొచ్చింది అంటే మీ ఎడం చేయి వెనక్కి వెళ్ళినట్టు. అంటే దేవుని ఆత్మచేత మీరు తాకబడినట్టు, ఆత్మని పొందినట్టు. అలాంటి అనుభవాలు మనం చాలా చూడవచ్చు. ప్రభు చిత్తమైతే ముందున్న సమయంలో వాక్య సందర్భాల్లో నుంచి నేను మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. కానీ బ్రీఫ్గా ఈ సాయంత్రపు వేళ మీరు అర్థం చేసుకోవటానికి, రక్షించబడ్డాము అనగానే దేవుని ఆత్మచేత మనము తాకబడ్డాము, ముద్రించబడ్డాము, దేవుని ఆత్మ మనలోకి వచ్చాడు. ఎవరునూ దేవుని ఆత్మ లేకుండా యేసు ప్రభువు అని చెప్పలేడు. కాబట్టి రక్షించబడిన ప్రతి విశ్వాసి ప్రభువుని నమ్ముకున్న వెంటనే ఆత్మని పొందుకుంటాడు. అమ్మ విన్నారా నా మాట? ఆత్మను పొందుకుంటారు, అందులో ఏం అనుమానం లేదు. ఎలా చెప్తారండి మీరు అంటే, దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి మనం చెప్తున్నాం. దేవుని వాక్యంలో ఇలా రాయబడింది కాబట్టి మనం ఆ మాటని నమ్ముతున్నాం. కాబట్టి ఆత్మని పొందటం అంటే ప్రభువుని విశ్వసించిన వెంటనే జరిగే ప్రక్రియ. మరి ఆత్మతో నిండటం అంటే ఏంటి? ఒక మాట చూడండి, దానికి సహాయార్థంగా మనం చూద్దాం. మరి మన సమయాన్ని బట్టి ధ్యానం చేద్దాం. ఎఫెసీ పత్రిక చూస్తారా? చాలా సందర్భాల్లో మనం చూడవచ్చు. ఉదాహరణకి ఎఫెసీ పత్రికలో మనం ఒక సంఘటన మనం చూద్దాం. 5వ అధ్యాయం చూడండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15, 16 వచనాలు.
17వ వచనం నేను చదువుతున్నాను చూడండి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై. దీన్ని ఇంగ్లీష్లో ఏమన్నాడంటే be filled with the Spirit of God. Be filled with the Spirit అంటే దేవుని ఆత్మచేత చెప్పండి నింపబడటం, నిండి ఉండండి. దీని అర్థం ఏమిటి? చాలా చాలా సందర్భాల్లో చాలా మంది ఏమని చెప్తున్నారంటే, ఇదిగో మనం ఒక ఖాళీ గ్లాస్ ఇక్కడ పెట్టామనుకోండి, ఎక్కడమ్మా? ఇదిగో టేబుల్ మీద నేను ఒక ఖాళీ గ్లాస్ పెట్టా. ఈ ఖాళీ గ్లాస్లో పైన నుంచి నీళ్లు పోసా, గ్లాస్ ఏమైంది? గ్లాస్ ఏమైంది బాబు? ఖాళీ గ్లాసు నిండింది. చాలామంది ఏమంటున్నారంటే, మన హృదయాలు మన జీవితాలు ఒక ఖాళీ గ్లాస్ లాంటివి. ఆ ఖాళీ గ్లాసులోకి మనం ప్రార్థన చేసినప్పుడు, అరిచినప్పుడు, కేకలు పెట్టినప్పుడు, డ్యాన్స్ వేసినప్పుడు, డ్రమ్ము కొట్టినప్పుడు పైనుంచి పరిశుద్ధాత్ముడు ఎలా వస్తాడు? ఎలా వస్తాడు? నీళ్లలాగా, లేకపోతే కనబడని ఆత్మలాగా మనలోకి నింపబడతాడు, పోయబడతాడు. అప్పుడు మన ఖాళీ హృదయాల్లాంటి జీవితాలు నిండుతాయి. నిండినప్పుడు అలాగా ప్రవర్తించే విధానాన్ని ఏమంటారు? ఆత్మతో నింపబడటం, ఆత్మపూర్ణులు అని చెప్తున్నారు, అని అంటున్నారు. కానీ అది సుత్త అబద్ధం, అది నిజం కాదు, దాని భావమే అది కాదు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యవచనంలో ఎఫెసీ పత్రికలో భక్తులైన పౌలు అంటున్నాడు, ఆత్మపూర్ణులై ఉండుడి అని చెప్పి దాని మెటఫోర్, దాని పోలిక, ఒక చక్కటి ఉదాహరణ దాని పైన చెప్పాడు. ఏమని చెప్పాడో చెప్పండి బాబు. అక్కడ ఒక ఉదాహరణ చెప్పాడు కదా. వెరీ గుడ్ బ్రదర్, చక్కగా చెప్పారు. దేంతో నింపబడకూడదంటమ్మా? మద్యముతో మత్తులై ఉండకుడి. అంటే ఏంటి దాని అర్థం? అంటే దాని అర్థం ఏంటంటే, తాగినోడు బతికే జీవించే విధానానికి ఆత్మచేత నింపబడిన ఒక విశ్వాసి జీవించే విధానానికి దగ్గర సంబంధం ఉంది. ఏంటిది ఆ దగ్గర సంబంధం అంటే, మీరు ఒక వ్యక్తి తాగున్నాడు అనుకోండి, వాడు చాలా జాలీగా హ్యాపీగా పాటలు పాడుకుంటూ వెళ్తాడు. ఒక వ్యక్తి తాగున్నాడు అనుకోండి, వాడు రోడ్డు మీద తిన్నగా నడవడు. వాడికి రోడ్డు మీద బస్సు వస్తుందో లారీ వస్తుందో ఎదురుగా ఏమన్నా ప్రమాదం ఉందో పట్టించుకోడు. ఎందుకని? ఎందుకని?
ఎందుకని బాబు? వాడు మద్యం యొక్క ప్రభావం క్రింద ఉన్నాడనమాట. దాని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి మద్యం యొక్క ప్రభావం క్రింద ఉండి వాడు నడిచే విధానాన్ని ఏమంటామంటే మద్యముతో నిండిన వాడై. ఒక్క ఉదాహరణ అపోస్తుల కార్యాల గ్రంథంలో కూడా మనం చూద్దాం చూడండి. 5వ అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం చదువుతారా? 5:17 నేను చదువుతున్నా చూడండి. అపోస్తుల కార్యాలు 5:17. ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్నవారందరూ అనగా సద్దూకైల తెగవారు లేచి దేంతో నిండుకున్నారమ్మా? మత్సరముతో నిండుకొని. దేంతో నిండుకున్నారు బాబు? మత్సరముతో నిండుకొని. మీరు కానీ ఈ మాటని చూస్తే మత్సరముతో నిండుకోవటం అంటే ఏంటి అయ్యా? మత్సరముతో నిండుకోవటం అంటే ఏంటి? అసూయతో. Very good. ఇంకొన్ని సందర్భాల్లో ఏమన్నాడంటే వారు కోపము చేత నిండుకొని, యూదులు అసూయ చేత నిండుకొని. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక వ్యక్తిని చూస్తున్నాను అనుకోండి, నేను కోపంతో నిండుకుంటే ఎలా ఉంటుందంటే నా నోరు బూతులు మాట్లాడిద్ది, నా కళ్ళు ఎర్రగా మారతాయి, పళ్ళు కొరికినట్టుగా మారతాను, కోపం ఉద్రేకం వచ్చిద్ది. దేనికి? నేను కోపము చేత నిండుకొని, నింపబడి, అంటే under the influence of anger, అంటే కోపము ఉద్రేకము అనే ప్రభావం క్రింద నా జీవితం వచ్చినప్పుడు నా యాక్టివిటీస్ మారిపోతాయి. వినండి, దేవుని ఆత్మ చేత నింపబడటం అంటే దాని అర్థం ఏంటంటే దేవుని ఆత్మ యొక్క ప్రభావము క్రింద నడుచుకోవటం, behaving under the influence of spirit of God. దేవుని ఆత్మ యొక్క ప్రభావం క్రింద మనం నడుచుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే, అందరూ ఎగతాళి చేస్తున్నారు, పేతురు ధైర్యంగా లేచి నిలబడి ఆన్సర్ చెప్తున్నాడు. అందరూ లోటుగా ఉంది, జేబులో డబ్బులు కొంచెమే ఉన్నాయి, పొలం ఒక్కటే ఉంది, అవన్నీ తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టడానికి శక్తి వస్తుంది. దేవుని ఆత్మ ఒక విశ్వాసి జీవితాన్ని కష్టాలు ఫేస్ చేయటానికి, త్యాగపూరితంగా ఖర్చు పెట్టడానికి, ప్రభు కోసం సాక్షులంగా ఎంత దూరమైనా వెళ్ళటానికి దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతాం. లేవీయుడు బర్నబా ఉన్నాడు, పొలమంతా అమ్మి తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర. లోకానికి ఎలా కనిపిస్తాడు ఆయన?
ఏంట్రా బాబు ఈయన దగ్గర డబ్బులన్నీ, పొలము, ఆస్తి పాస్త అంతా తెచ్చి అపోస్తుల దగ్గర పెట్టాడేంటి? పిల్లలకి ఏం పెడతాడు? ఈ నీట్ ఎగ్జామ్కి ఎలా రాయిస్తాడు? మరి ఇల్లు ఎలా కట్టుకుంటాడు? భార్యను ఎలా పోషిస్తాడు? ఆత్మచేత నిండుకున్నాడు అయ్యేం ఆలోచించడు. మీకు అర్థమైందా? అంటే అవి అలా మీరు తెచ్చి పెట్టాలని కాదు. దేవుని కొరకు ఒక విశ్వాసి దేవుని యొక్క ప్రభావము క్రింద, ఇప్పుడు తాగుబోతాడున్నాడు, వాడు జేబులో డబ్బులన్నీ తీసుకెళ్ళి ఏం చేస్తాడమ్మా? మొత్తం ఖర్చు పెడతాడు. ఎందుకు ఖర్చు పెడుతున్నాడు? వాడికేం అర్థం కాదు. ఈ లోకంలో వాడు వెర్రోళ్ళ కనిపిస్తాడు, కానీ వాడేమనుకున్నాడంటే నేను మేలు. సో భక్తులైన పౌలు ఏమంటున్నాడంటే, ఒక మద్యము క్రింద, కోపము క్రింద, అసూయ క్రింద, దాని ప్రభావం క్రింద ఉన్న ఒక వ్యక్తి ఎలాగా నడుస్తాడో, విశ్వాసులమైన మీరు నేను మనందరం కూడా ఎలా నడవాలంట? దేవుని ఆత్మచేత నింపబడి. ఈ నింపబడటం అనే అనుభవం ప్రతిరోజు జరగాల. ఈ నింపబడటం అంటే దేవుని ప్రభావము క్రింద నడుచుకోవటం. విశ్వాసి జీవితంలో రెండు ప్రభావాలు ఉంటాయి. ఎన్ని ప్రభావాలమ్మా బాబు? ఎన్ని ప్రభావాలు? నేను చాలా దూరంగా ఉన్నా. మా సంఘంలో క్వశ్చన్స్ వేస్తూ ఉంటాం, మీరు దగ్గరగా ఉంటే బాగా ఉండేది. రెండు ఉంటాయి. ఒకటి ఏం ప్రభావాలు చెప్పండి? ఒకటి ప్రాచీన పురుషుడు, రెండు నవీన పురుషుడు. ప్రాచీన పురుషుడు అంటే పాత మనిషి, నవీన పురుషుడు అంటే కొత్త మనిషి. ప్రభువుని నమ్ముకున్న మనందరము ఏమయ్యాం? క్రొత్త వ్యక్తులమయ్యాం. కానీ మన పాతోడున్నాడే, ఆడింకా పూర్తిగా పోలా మనలో నుంచి, తెలుసా మీకు? చచ్చిపోయినప్పుడే పోతాడు, లేకపోతే ప్రభు వచ్చినప్పుడే పోతాడు. పరలోకంలోకి వెళ్ళేదాకా ఆ ప్రాచీనమైన పురుషుడు మనతో ఉంటాడు. అందుకనే అన్నగారు చెప్తా ఉంటే, ఒక శత్రువు సాతానుడు, ఇంకొక శత్రువు మన శరీరం, ఇంకొక శత్రువు మన చుట్టూ ఉండే వాతావరణం, అంటే లోక సంబంధమైన నియమాలు, పద్ధతులు, ఆచారాలు, లోక విధానాలు ఒక శత్రువు, సాతానుడు ఒక శత్రువు, శరీరం ఇంకొక శత్రువు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ ప్రాచీన పురుషుడున్నాడే, ఈ ప్రాచీన పురుషుడు మన వెంటే ఉంటాడు. ఒక ఆయనకి పిల్లులంటే ఇష్టం అంట. ఏమంటే ఇష్టం బాబు? పిల్లులు, క్యాట్, పెట్ క్యాట్స్ అంటారు కదా. చాలా రకరకాలైనటువంటి పిల్లుల్ని తెచ్చి పెంచుకుంటాడంట. ఆయన ఇంట్లో ఆల్రెడీ ఒక మంచి క్యాట్ ఉంది, పిల్లుంది, బాగా బలంగా గట్టిగా దిట్టంగా ఉంది. దానికి బాగా పాలు పోస్తాడు, బాగా పెంచుతాడు.
ఆయన ఈవినింగ్ వాకింగ్కి వెళ్తూ ఉండగా గట్టర్లో అంటే మురికి కాలువలో ఒక చిన్న పిల్లి పిల్ల ఇరుక్కొనుంది. ఆయనకి పిల్లులంటే ప్రేమ, జాలి ఇష్టం కాబట్టి అతను ఏం చేశాడంటే ఆ క్రింద మురికి కాలువలో పడున్న పిల్లిని తీసుకొని వచ్చి ఇంట్లో పెంచటం మొదలుపెట్టాడు. దానికి కూడా మంచి స్థలం కడిగి స్నానం చేయించి నీట్గా చేసి దానికి ఒక ప్లేట్ పెట్టి దానికి పాలు పోస్తున్నాడు. ఈ పెద్దదానికి కూడా ఏం చేస్తున్నాడమ్మా? పాలు పోస్తున్నాడు. రెండిటికి పాలు పోస్తున్నాడు. చాలా రోజులైంది, నెల రోజులు దాటిపోయింది. ఈ పెద్ద పిల్లి ఇంకా బలంగా తయారవుతుంది, కానీ ఈ చిన్న పిల్లి తెచ్చినప్పుడు ఎట్లా ఉందో అట్లానే ఉందంట. ఈ యజమానుడు ఆలోచించాడు, ఏంట్రా ఈ పిల్లిని తీసుకొచ్చాను నేను, ఇది చిన్నదిగా ఉంది, ఎప్పుడు చూసినా అట్లానే ఉంటుంది, నెల రోజులైనా దీనికి బలం రావట్లేదు ఏంటని ఈ దీనికి పాలు పోసాడు, దానికి పాలు పోసాడు. పాలు పోసి దూరంగా నిలబడి చూస్తున్నాడంట. చూస్తుంటే ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందమ్మా? పెద్ద పిల్లి బాగా దాని పాలు తాగేసి ఈ చిన్న పిల్లి దగ్గరికి వచ్చి దాన్ని ఏం చేస్తుందంట? నెట్టేస్తుందంట. ఈ చిన్న పిల్లని నెట్టేసి దాన్ని తోసేసి ఈ చిన్న దాని పాలు కూడా పెద్దదే తాగేస్తుందంట. ఓ యజమానుడు గుర్తించాడు. గుర్తించి ఓహో, ఈ పెద్దది చిన్నదాని పాలు కూడా ఎక్స్ట్రా తాగేసి అది బలంగా తయారవుతుంది, ఈ చిన్నది పాపం చిన్నదిగానే మిగిలిపోతుందని చిన్నదానికేమో వేరే రూమ్లో పెట్టాడంట, పెద్దదానికేమో వేరే రూమ్లో పెట్టాడంట. కొన్ని రోజులు అయ్యేటప్పటికే ఈ చిన్న పిల్లి ఏమైందో తెలుసా? పెద్దదైంది, బలంగా తయారైంది. ఇది కూడా పోటాపోటీగా తయారైంది. ఇప్పుడు ఈ పెద్దదాన్ని చిన్నదాన్ని మళ్ళీ తెచ్చి ఒకటే రూమ్లో పెట్టాడంట. పెట్టి మళ్ళీ దానికి కొన్ని పాలు దీనికి కొన్ని పాలు పోస్తే ఈ పెద్దది అలవాటు ప్రకారంగా దాని పాలు తాగి ఏం చేసిందో తెలుసా? చిన్నదాని దగ్గరికి వచ్చి ఏం చేసిందమ్మా? నెడుతుందంట. నెడతంటే ఇప్పుడు ఇది వెళ్ళిద్దా? ఇప్పుడు ఇది కూడా నెడుతుందంట. ఇదంటుంది, ఇప్పుడు నేనేం చిన్నదాన్ని కాదు, ఇప్పుడు నేను కూడా నెట్టగలను. ఇది కూడా నెడుతుందంట. ఇప్పుడు ఈ రెండిటికి ఏమైందో తెలుసా? ఫైటింగ్. ఏది బలంగా ఉంటే, ఇదిగో ఈ శరీరం, ఈ ఆత్మ, ఈ రెండు ఒక విశ్వాసిలో పెద్ద పిల్లి చిన్న పిల్లిలాగా ఎప్పుడు ఉంటాయి. శరీరాన్ని బాగా పోషించామనుకోండి, ఆత్మకి పోషణ లేదనుకోండి, ఆత్మపూర్ణులంగా జీవించలేం.
దేవుని ఆత్మ ద్వారా, వాక్య వెలుగులో, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా, దేవుని వాక్య సమృద్ధి చేత ఒక విశ్వాసి ఆత్మీయ జీవితం నింపబడినప్పుడు ఆత్మలో బలవంతులమవుతాం. బలవంతులమైనప్పుడు ఈ శరీరం ఏం చేస్తుందంటే కమాన్ పోటాపోటీ. అప్పుడు విశ్వాసి జీవితం ఏమైందంటే శరీర సంబంధమైన క్రియలకు స్థానం ఇవ్వకుండా ఆత్మ నింపుదలతో, అంటే దేవుని ఆత్మ యొక్క ఆధీనములో, నియంత్రణలో, అండర్ the control అని చెప్పాలన్నమాట. అర్థమైంది కదా మీకు? కాబట్టి అపోస్తుల కార్యాల గ్రంథంలో ఉన్న విశ్వాసులైన భక్తుల జీవితాలు, పేతురు ఆత్మచేత నింపబడిన వాడై, స్టెఫెను జ్ఞానాత్మపూర్ణుడై, పౌలు ఆత్మ ద్వారా ప్రేరేపించబడిన వాడై, బర్నబా సంఘములో విశ్వాసులు దేవుని ఆత్మచేత సూచించబడిన వారై, నా కొరకు నా పని కొరకు వీరిని ప్రత్యేకించండి. మీరు చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథం అంతటిలో కూడా దేవుని ఆత్మ ద్వారా జరిగించిన అద్భుత కార్యాల వివరాలు మనం చూస్తాం. కాబట్టి ఈ గ్రంథాన్ని మనం ఏమని చెప్పొచ్చంటే పరిశుద్ధాత్ముని కార్యాల గ్రంథాలు అని కూడా చెప్పొచ్చు. ఆఖరిగా సంఘాల ద్వారా జరిగిన వివరాలు ఉన్నాయి కాబట్టి సంఘ కార్యాల గ్రంథాలు అని కూడా మనం చెప్పవచ్చు. ఒక చిన్న పోలికని మనం చూసి క్లోజ్ చేద్దాం. మీ దృష్టి కూడా అటు ఇటు ఉంది, కొంచెం వాతావరణం అనుకూలంగా లేదు. స్లోగా మీరు నేను చెప్పే మాటల మీద మనసు పెట్టండి. ఓకే, సువార్తలలో ఉన్నటువంటి సంగతులకు అపోస్తుల కార్యాల గ్రంథంలో ఉన్న సంగతులకు కొన్ని పోలికలు నేను మీ మనసుకి దృష్టికి తీసుకొని వస్తాను. సువార్తలలో మీరు కానీ గమనిస్తే, అబ్జర్వ్ చేస్తే లూకా సువార్తకి విశేషంగా, అందుకనే మనం ముందు చెప్పుకున్నాం కదా, లూకా సువార్త భక్తుడైన లూకా రాశాడు. అపోస్తుల కార్యాలను ఎవరు రాశారు? ఆయనే రాశాడు. కాబట్టి లూకా సువార్త 2వ అధ్యాయంలో ఒక ఆయన పుట్టాడు అని మనకు కనిపిస్తుంది కదా. ఎవరు పుట్టారమ్మా? ఎవరు పుట్టారు చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం. మనందరికీ క్రిస్మస్ సందర్భంలో ఆ మాటలు ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉండొచ్చేమో మీకు తెలిసి. 2వ అధ్యాయం చూడండి, 2:7, 2:6. బెత్లెహేములో వారక్కడ ఉన్నప్పుడు, అంటే బెత్లెహేములో ఉన్నాడు, ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వానికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం ఆ అధ్యాయంలో మొదటి వచనం నుండి క్రింద వరకు చదవాలి మనం. 4వ వచనం, 3, 4 వచనాలు చూద్దాం. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అయ్యా క్లోజ్ చేద్దామా? ఓకే, మంచిది. కొంచెం వర్షం పడుతుంది కాబట్టి సర్దుకోండి. మళ్ళీ తిరిగి మంచి సమయంలో అనుకూలమైన టైమ్స్లో వీటిని ధ్యానం చేద్దాం. ప్రభు ఈ తలంపులు మన వినికిడిలో దీవించునుగాక.